ఇక నాలాంటి వాడు తిరిగితే నాకు భజన, నాకు అమ్మో విశారదం త్యాగం, నీ త్యాగం లేదు పాడలేదు, నేను ఎంజాయ్ చేస్తాను ఈ పని అంతా. నాకు త్యాగం అంట కట్టి మీరు తప్పించుకోవటం, మళ్ళీ నాకు త్యాగం అని అనటం, మీరు తప్పించుకొని తిరగండి. నాది త్యాగం కాదు, నాది త్యాగం కాదు, మీరు తప్పించుకోవద్దు, మీరు తప్పించుకోవద్దు. రిజర్వేషన్ల ఉద్యమంలో 100 కోట్ల మంది ప్రజలు పాల్గొంటే భూగోళ చరిత్రలో అంతకు మించింది లేదు. అమెరికా అనుకుంటుందట, అరే 100 కోట్ల మంది బీసీ ఎస్సీ ఎస్టీలు తమ చదువుకునే హక్కు కోసం ఉద్యమిస్తున్నారా? అమెరికా పిచ్చి దేశం అయిపోతుంది ఈ మాట అంటే. 100 కోట్ల మంది చదువుకోవడానికి ఇప్పుడు రిజర్వేషన్లు అడుగుతుర్రా, 100 కోట్ల మంది ఉద్యోగం చేయడానికి హక్కు అడుగుతుర్రా, 100 కోట్ల మంది భూమి సంపద రాజ్యంలో ప్రతి చోట శూద్రులకి అతిశూద్రులకి గిరిజనులకి హక్కు కావాలని ఉద్యమిస్తుండ్రా. పిచ్చోళ్ళు అయిపోతారు యూరోపోడు. మనం ఇప్పుడు బయలుదేరి.